జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 4వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. మయా మయా తతమిదం తతమిదం సర్వం సర్వం జగదవ్యక్త జగదవ్యక్త మూర్తినా మూర్తినా మత్స్థాని మత్స్థాని సర్వభూతాని సర్వభూతాని నచాహం నచాహం తేష్వవస్థితః తేష్వవస్థితః. ఇక్కడ విడదీసినప్పుడు పదాలుగా తతం ఇదం తతం ఇదం కలిపితే తతమిదం. జగత్ అవ్యక్తమూర్తినా జగత్ అవ్యక్తమూర్తినా జగదవ్యక్తమూర్తినా. తేషు అవస్థితః తేషు అవస్థితః తేష్వవస్థితః. చ అహం చ అహం చాహం. ఇప్పుడు మళ్ళీ మయా మయా తతమిదం తతమిదం సర్వం సర్వం జగదవ్యక్త జగదవ్యక్త మూర్తినా మూర్తినా మత్స్థాని మత్స్థాని సర్వభూతాని సర్వభూతాని నచాహం నచాహం తేష్వవస్థితః తేష్వవస్థితః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. మయా తతమిదం సర్వం మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః న చాహం తేష్వవస్థితః. ఇప్పుడు మళ్ళీ మయా తతమిదం సర్వం మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః న చాహం తేష్వవస్థితః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.